పవన్ కళ్యాణ్ బర్త్డే కానుకగా 'జల్సా' సినిమాని 4K రిజల్యూషన్లో రిలీజ్ చేసింది గీతా ఆర్ట్స్. 2008లో రిలీజ్ అయిన జల్సాలోని ఇంటర్వెల్ బ్యాంగ్ మూవీ కంటెంట్ నేటి జనరేషన్కి కూడా బాగా కనెక్ట్ అయింది. దాంతో థియేటర్స్ అన్నీ ప్రేక్షక జన పవనంతో పోటెత్తాయి. ఫ్యాన్స్ హడావుడితో థియేటర్స్ దద్దరిల్లిపోయాయి. ఈ మధ్య రీ రిలీజ్ల ట్రెండ్ మొదలైన సంగతి తెలిసిందే. తమ అభిమాన హీరోల గత బ్లాక్ బస్టర్లని బుల్లితెరపై కాకుండా వెండితెరపై చూసి ఆనందించాలనే కోరిక ఫ్యాన్స్లో చాలా బలంగా ఉంది. మహేష్ బాబు బర్త్డే కానుకగా అతడి బ్లాక్ బస్టర్ పోకిరిని రీ రిలీజ్ చేశారు. 1.5 కోట్ల కలెక్షన్స్తో అందరినీ ఆశ్చర్యపరిచింది పోకిరి. రీసెంట్గా పవన్ కళ్యాణ్ బర్త్డే కానుకగా రీ రిలీజ్ అయిన 'జల్సా' 2.8 కోట్ల కలెక్షన్స్తో ఆల్ టైమ్ రికార్డ్స్ని సృష్టించింది. ఈ చిత్రానికి త్రివిక్రమ్ శ్రీనివాస్ రచన చేయడంతో పాటు దర్శకత్వం వహించారు. ఇలియానా, పార్వతి మల్టన్ హీరోయిన్స్ గా నటించారు. పవన్ కళ్యాణ్ చేసే సేవా కార్యక్రమాల స్ఫూర్తితో 'జల్సా' రీ రిలీజ్లో వచ్చిన డబ్బుతో సామాజిక కార్యక్రమాలు చేయబోతున్నారని తెలుస్తోంది.